1stAnniversary సందర్భంగా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఓకే, ఎంత పడుతుంది ఇది మీటర్ వచ్చేసి?
అది మీటర్
అండి ఇది హెవీ వర్క్ అయితే వస్తుంది అసలు.
లో కలర్ ఆప్షన్ ఉంది. దీంట్లో లంగా ప్యాటర్న్ కూడా ఉన్నాయి మీకు.
వాటిని ఏంటంటే ఇట్లా మనకి హ్యాండ్ కి కూడా ఇలా కట్ లాగా వస్తుంది అనమాట.
అది లైట్ కలర్ మేడం.
బాగుందండి అసలు, భలే ఉంది నీట్ గా.
దీంట్లో కలర్స్ బాగుంటాయి చాలా మీకు డిఫరెంట్ గా.
Friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనము HASINI SILKS and FABRICS కి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి 1stAnniversary సందర్భంగా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. మంచి ఆఫర్. అక్టోబర్ మంత్ ఎండింగ్ వరకు అయితే ఈ ఆఫర్ నడుస్తుంది. సో నియర్ బై ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి, లేదా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. fabrics అండి, ఈ రోజు fabrics అన్ని కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలాగే క్వాలిటీ కూడా ఎక్సలెంట్ గా ఉంది. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేస్తే కొరియర్ అయినా పంపిస్తారు. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు. చూస్తున్నారు కదా, fabrics అన్ని కూడా చాలా చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. అండ్ క్వాలిటీ ఉన్నాయి కాబట్టి మీకు కాస్ట్ కూడా కొంచెం ఉంటాయి. అందులోనే ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఇస్తున్నారు కాబట్టి మీకు ఇంకా బెనిఫిట్ ఉంటుంది అనమాట. సో ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు మనము అసలు ఈ fabrics ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాము. మనకి స్టార్టింగ్ ప్రైస్ నుంచి fabrics ఏమేమి ఉన్నాయి ఒకసారి చూపిస్తారా?
ఇవి వచ్చేసరికి కాటన్ మేడం. ఈ వన్ ఎయిటీ అలా పడుతుంది.
ఓకే, ప్యూర్ కాటన్ వస్తుంది,
ప్యూర్ కాటన్.
ఫ్లవర్ design వచ్చింది. ఓకే
దాంట్లోనే ఇవ్వండి ఇది ఒక ప్రింట్.
ఓకే
దాంట్లో వచ్చేసరికి ఇది ఒక అజరక్ ప్రింట్ టైప్ వస్తుంది.
ఓకే
ఇది వన్ ఎయిటీ పడుతుంది.
ఓకే
ఇది ఒకటి సాటిన్ ప్రింట్.
సాటిన్ లో వస్తుందా?
ఇవి వచ్చి టూ ఫిఫ్టీ పడుతాయి. వీటిలో కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే, సో ఇట్లా మనకి డిఫరెంట్ మోడల్స్ చాలా ఉన్నాయండి. వీటిలోనే ఇవన్నీ కూడా చందేరి వస్తుందా?
ఇది చందేరి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కత్ design కదా.
ఇది ఇక్కత్తు.
ఓకే
ఇక్కత్తులో పట్టు ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, మెస్టరైజన్ ఉంది
ఓకే, ఇక్కత్లోనా?
ఇక్కత్తులో.
ఓకే, ఇది
ఇది వచ్చేసరికి కాటన్ అజ్రక్ లక్నో వర్క్, కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ వచ్చింది కదా, కట్ వర్క్ అంటారు. ఓకే, సో ఈ fabrics అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి. అసలు మేము చూపించేది చాలా తక్కువ. మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ ఉంటాయండి. designs అయినా, మోడల్స్ అయినా, fabric అయినా, కలర్స్ అయినా. ఇలా నెట్టెడ్ వస్తాయి, ప్లెయిన్ నెట్ కావాలన్నా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వీటిలో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. ఇక్కడ మనం చూడొచ్చు. ఇవే కాదు, ఇక అక్కడ కూడా చూడొచ్చు. అవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అన్నమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి అన్నమాట. ఇవి నెక్స్ట్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇవన్నీ కూడా చూడొచ్చు. మనం ఇవన్నీ చూపించడం ఒక వీడియోలో అవ్వదు కదా, సో ఇలా చూపించేస్తున్నాను. ఇవన్నీ కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్.
ఇవి జార్జెట్ మేడం. ఇవి వచ్చేసరికి మీకు మీటర్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అలా పడుతుంది.
ఇవి జార్జెట్ వస్తాయి, ప్యూర్ జార్జెట్ అండి.
ప్రింటెడ్ ప్యూర్ జార్జెట్.
అసలు క్లాత్ అయితే భలే ఉందండి, చాలా చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. ఇది ఆఫర్ ప్రైస్ ఎంత అండి? ఆఫర్ పోను ఇప్పుడు మనకి డిస్కౌంట్ ఇస్తున్నారు Four fifty.
మామూలు ప్రైస్ అయితే ఫోర్ fifty madam. Discount పోను మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది వాటి మీద. అది
ఓకే, వీటి మీద మనకి ఇప్పుడు అక్టోబర్ ఎండింగ్ వరకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుందండి. సో బెస్ట్ ఆఫర్.
ఇదిగోండి, దాంట్లోనే ఇది ఒకటి బుటీ, జరీ బుటీ వస్తుంది.
ఆహా,
ఇది వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మేడం మీటర్.
ఓకే.
వాటిలో కలర్స్ ఇవన్నీ.
ఇప్పుడు మీరు ఆఫర్ రేట్ చెప్తున్నారా, ఆఫర్ పోను చెప్తున్నారా?
ఆఫర్ రే మామూలు రేట్ చెప్తున్నాము, మీకు థర్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
మామూలు రేట్ చెప్తున్నారు, దాని మీద థర్టీ పర్సెంట్ మనము డిస్కౌంట్ అయితే లెక్కేసుకోవచ్చు. ఇవన్నీ కూడా వాటిలో డిజైన్స్ అండి.
ఇవి వచ్చేసరికి వర్క్ వస్తాయి.
వర్క్ వస్తుంది, ఇది బాగుంది, బాగుందండి.
ఇవి వర్క్, ఇవి నార్మల్.
నెక్స్ట్ ఇది ఒక కలర్. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయండి. చక్కగా ఇవి దేనికి యూస్ చేస్తారండి?
ఇవి ఫ్రాక్స్ కి వాడొచ్చు, స్కర్ట్స్ కి వాడొచ్చు.
ఆహా, ఇంకా మనం ఎలా అయినా వాడుకోవచ్చు.
ఫాలింగ్ మీకు రన్నింగ్ శారీస్ కూడా ఆల్ ఓవర్ అలా రన్నింగ్ చేసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ ఇవ్వండి.
ఇవి వచ్చేసరికి క్రేప్ మీద ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది మేడం.
క్రేప్, ఇది మెటీరియల్ వచ్చేసి క్రేప్ వస్తుంది.
మొత్తం క్రేప్, ప్యూర్ క్రేప్, దాని మీద జరీ వర్క్ వస్తుంది, చిప్ వర్క్.
మొత్తం జరీ వర్క్, చిప్ వర్క్ వచ్చింది.
ఇది వచ్చేసరికి మీకు ఎయిట్ ఫిఫ్టీ అలా పడుతుంది.
బాగుందండి. ఓకే,
ఇది వచ్చేసి మీకు ఆఫర్ ఉంది వీటికి కూడా.
వీటికి కూడా ఆఫర్ ఉంది. వీటిలో కలర్స్
వాటిలో కలర్స్ ఇవన్నీ. దాంట్లోనే ఇది ఒకటి ఎంబ్రాయిడింగ్ ఫ్లవర్ టైప్ వస్తుంది.
ఓకే, జరీ వీవింగ్ అండి, మొత్తం అంతా జరీ వర్క్ వచ్చింది అనమాట, ఫ్లవర్ చుట్టూతా కూడా. నెక్స్ట్ వీటిలోనే ఇవి
ఇవి ఒకటి చినియా పట్టు మీద బుటీస్ వస్తాయి మేడం.
ఇవా చినియా పట్టు మీద బూటీస్ వస్తాయి.
బుటీ, సీక్వెన్ బుటీ. ఇవి వచ్చేసరికి ఆల్ ఓవర్ వస్తుంది దాంట్లోనే.
ఓకే,
ఇది ఒక టైపు. ఇంకొకటి ఏమో ఈ ఒకటి ఫ్యాన్సీ ఫ్యాన్సీ టైప్ వస్తుంది మీకు మొత్తం.
ఓకే, అవి ఫ్యాన్సీ పైన.
మొత్తం సీక్వెన్స్ వర్క్ ఆల్ ఓవర్ అంతే వస్తుంది మీకు.
ఓకే, ఇది వచ్చేసి షిమ్మర్ జార్జెట్ వస్తుందండి.
అది
దీని మీద అంతా కూడా థ్రెడ్ వర్క్ తోటి మనకి నీట్ గా వచ్చింది అనమాట. చూసారా, అవుట్ లైన్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. కలర్ కూడా చాలా బాగుందండి. ఇది షిమ్మర్ జార్జెట్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక fabric అండి. ఇది హెవీ వర్క్ అయితే వస్తుంది. అసలు ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇదేం cloth madam?
Crepe georgette madam.
Crepe georgette.
దాని మీద మొత్తం పర్ల్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే, ఫ్లవర్స్ కూడా ఆల్ ఓవర్ వచ్చేసాయండి. అంటే అంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ రావటం వల్ల మనకి దేనికైనా సెట్ అవుతుంది. చక్కగా టాప్స్ కుట్టించుకున్నా కూడా హెవీగా ఉంటుందండి fabric అయితే, చాలా బాగుంది. సో ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది కదా. శారీస్ కూడా యూస్ చేసుకోవచ్చు కదా,
శారీకి, బ్లౌజెస్ కి, టాప్స్ కి
ఆ దేనికైనా వాడుకోవచ్చు.
దేనికైనా వాడచ్చు.
చాలా బాగుందండి అసలు. ఇవన్నీ కూడా బీడ్స్ తో వర్క్ వచ్చింది, ఎక్సలెంట్ గా ఉంది. వీటిలో ఇప్పుడు అవన్నీ కలర్స్ వస్తాయి అంటారా?
ఆ రెండు కలర్స్ వస్తాయి మేడం.
ఆ రెండు blue and pink colour. Okay, చాలా బాగుంది. ఇప్పుడు నేను ఇందాక షిమ్మర్ చూపించాను కదా, దానిపైన వచ్చిన కలర్స్ అన్ని ఆ షిమ్మర్ లో వస్తాయి అన్నమాట.
దాంట్లోనే ఆ పైన కలర్స్. అవును మేడం.
ఓకే, నెక్స్ట్ అండి,
నెక్స్ట్ వచ్చేసి ఇగోండి మేడం, ఈ ఒకటి బెనారస్లో all over D all over multi combination type వస్తుంది.
ఇదంతా ప్యూర్ బెనారస్ వస్తుందా?
బెనారస్ ఇవన్నీ
బాగుందండి. ఓకే, ఒకటి ఓపెన్ చేద్దామా? ప్యూర్ బెనారస్ వస్తుందండి. ఇది ఒకటి ఒకటి చూద్దాము. వైలెట్ అండ్ పింక్ కలర్ వచ్చింది. సో ఇదంతా కూడా జరీ వీవింగ్
మల్టీ కాంబినేషన్ బెనారస్లో
ఇలా ఉంటుంది లోపల. ఇదంతా కూడా ఇలా జరీ వీవింగ్ అయితే వస్తుంది. ఇది పైన వైపు. ఇది కూడా మనకి అంతేనండి, సేమ్ శారీస్ కి డ్రెస్సెస్ కి ఇక మనం ఎలా అయినా యూజ్ చేయొచ్చు. బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు.
బ్లౌజ్ కూడా వాడచ్చు. అది
ఓకే, ఇప్పుడు వీటన్నిటి మీద మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఇదెంతండి మీటర్ వచ్చి?
నైన్ ఫిఫ్టీ మేడం మీటర్.
మీటర్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. దీని మీద మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ వచ్చేసి ఇవన్నీ కలర్స్ అన్నమాట. చక్కగా pink, violet, blue, mustard yellow, green, sea green, ఇలా ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసుకోండి. ఓకే, నెక్స్ట్ మేడం ఇవి
అయిగోండి మేడం, అవి ఒకటి ఆర్గన్జా టైప్ వస్తాయి.
ఇవా?
అవి వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ వాడచ్చు.
ఓకే, ఇవి ఒకటి ఆర్గాంజా fabric.
ఆర్గన్జా వస్తుంది ఇది. ఇగోండి దీంట్లో కలర్స్ ఇవి బాగుంటాయి చాలా మీకు డిఫరెంట్గా.
ఓకే ఓకే, ఆర్గాంజాలో fabrics అండి ఇవన్నీ కూడా మనకి థ్రెడ్ వర్క్ అలాగే సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది. ఇవి కూడా మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తున్నాయి. ఇది ఎంత పడుతుంది metre?
Seven fifty madam.
Okay, metre వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ కలర్స్ అన్నమాట.
ఇగోండి కలర్స్ ఇవన్నీ.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, వైలెట్ కలర్ వస్తుంది లైట్ గా. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇవి కింద వచ్చేసి జార్జెట్.
అవి జార్జెట్ మేడం. ఇవన్నీ జార్జెట్ ఇక్కడ నుంచి జార్జెట్ మీకు.
ఓకే, ఇవన్నీ జార్జెట్ వస్తాయి. ఓకే, ఇది వచ్చి ఇది వేరు,
అది షిమ్మర్ జార్జెట్ వస్తుంది. ఇది ఓన్లీ బంచెస్ టైప్ వస్తుంది.
షిమ్మర్ జార్జెట్.
ఇది వచ్చేసరికి ఇదేంటంటే మీకు శారీస్కి ఎక్కువ బాగుంటాయి ఈ fabric.
ఓకే,
ఇవి
అవును, చాలా లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి ఇంకా శారీస్ కి బాగుంటుంది.
శారీస్కి బాగుంటాయి. ఇగోండి మేడం, దాంట్లోనే ఇవి ఒకటి చెక్స్ టైప్ మల్టీ ఆప్షన్స్ వస్తుంది.
ఇది బ్లౌజ్ కి బాగుంటాయి కదా, చాలా బాగుంది ఇదైతే.
ఇది బాగుంటాయి బ్లౌజ్కి మీకు. అదొకటి.
ఓకే,
ఇంకోటి వచ్చేసి ఇగోండి మేడం, ఇవి ఒకటి. ఇవి వచ్చేసరికి బొమ్మల టైప్ వస్తుంది.
ఇది కూడా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. ఓకే, ఇదంతా కూడా జరీ వీవింగ్ వచ్చిందండి, సీక్వెన్స్ కూడా వచ్చింది.
వాటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది.
దీంట్లో కలర్ ఆప్షన్ ఉంది. దీంట్లో లంగా ప్యాటర్న్ కూడా ఉన్నాయి మీకు విడిగా బార్డర్ స్టైల్.
లంగా,
ఇగోండి ఇవన్నీ అవి.
ఓకే, ఇట్లా లంగా కుట్టించుకోవడానికి కదా లెహంగాస్ కి.
ఇది లెహెంగా, అది ఓని, అలా సెట్ గా వస్తుంది మీకు
ఓకే, ఇలా ఉంటుందండి. అంటే ఇవి లెహంగాస్ కుట్టించుకోవడానికి వాటికి బాగుంటాయి అన్నమాట.
కాంబినేషన్ ఇలాగా.
ఇది ఓణికి, ఇది ఓణి, ఇది లంగా,
ఆ ఓనీకి దీంట్లో ఆపోజిట్ కావాలంటే ఆపోజిట్ కలర్ కూడా వేసుకోవచ్చు మనం.
ఆపోజిట్ కలర్స్. ఓకే, కలర్స్ మనకి సేమ్ వద్దు, ఆపోజిట్ కావాలన్నా ఇక్కడ మనకి కలర్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఆపోజిట్ కలర్స్ కూడా మనం చక్కగా తీసుకొని దాన్ని design చేయించుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇవి మేడం,
ఇగోండి అవి బ్లౌజెస్ మేడం.
ఇవి బ్లౌజెస్ వస్తాయా?
మల్టీ కాంబినేషన్ వస్తుంది.
అవి బ్లౌజెస్ కి.
ఓకే.
ఇగోండి, ఇవి ఒకటి శారీస్ కి బాగుంటాయి మీకు. ఇలా వీవింగ్ లో జెరీ బార్డర్ వస్తుంది.
ఓకే.
దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి మీకు.
వీటిలో కూడా కలర్స్ వస్తాయి. పైన వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ వస్తుందండి.
కింద పెద్ద
ఓకే, కింద వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇదంతా కూడా వర్క్ వస్తుంది. ఇంత వర్క్ ఉన్నా అసలు ఎంత లైట్ వెయిట్ ఉంది అంటే చాలా లైట్ వెయిట్ ఉంది.
చాలా లైట్ వెయిట్ మేడం. అవి శారీస్ కి బాగుంటాయి మీకు బాగా.
ఓకే, ఎంత పడుతుంది ఇది మీటర్ వచ్చి?
అది మీటర్ వచ్చి nine fifty madam.
Nine fifty. మనకి ఆఫర్ ఇప్పుడు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుందండి వీటిల్లో. వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇవి ఇవి మేడం
అవి బార్డర్ స్టైలే మేడం. ఇవి కూడా ఇవి లెహెంగాస్ కి, ఫ్రాక్స్ కి.
అవి కూడా బార్డర్ స్టైల్ వస్తాయి. ఓ చాలా బాగుందిగా.
వీటిలో కలర్స్ ఇవన్నీ ఫైవ్ కలర్స్.
ఓకే, అక్కడ ఉంటే మనకి తెలియలేదు కానీ ఇక్కడ చూడండి ఎంత బాగుందో లుక్ అసలు. ఇది చెక్స్ design లాగా ఉందండి. కింద వచ్చేసరికి మనకి బార్డర్ కాన్సెప్ట్ అన్నమాట. లెహంగాస్ కి వాటికి బాగుంటుంది. వీటికి కూడా మనకి ఓనీ తీసుకుని ప్యారప్ చేసుకోవచ్చు.
ఓనీ సెట్ చేసుకోవచ్చు.
ఓకే, వీటిలో ఇవి కలర్స్ అండి. ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ కలర్స్
మనకి ఓపెన్ చేస్తే ఇది ప్రతిదీ కూడా కలర్ లుక్ అనేది తెలుస్తుంది అనమాట. ఇలా ఉంటుందండి.
ఇగోండి,
ఇలా చూడండి, కలర్స్ అయితే పేస్టల్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇదెంత మేడం?
ఇది వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ మేడం.
ఓకే, దీని మీద మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. fabrics అన్ని కూడా హెవీ క్వాలిటీ ఉన్నాయండి.
ఇగోండి మేడం, ఇది ఒకటి కలంకారీ మీద బార్డర్ వస్తుంది. కలంకారీకి జెరీ బార్డర్ వస్తుంది. పైన అంతా వర్క్ వస్తుంది మీకు, కలంకారీ వర్క్.
ఓకే, కలంకారీ మీద జరీ వర్క్ అయితే వస్తుందండి. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
Okay,
with border, without border రెండు ఉన్నాయి మేడం. ఏమో వితౌట్ బార్డర్, ఏమో విత్ border.
ఆహా, ఇవి without Border. Okay, border వద్దనుకునే వాళ్ళకి అదండి.
ఇవన్నీ
బార్డర్ కావాలంటే ఇవి తీసుకోవచ్చు. ఇవి ఇవి చూసామా?
ఆ ఇవి చూసాం కదా ఇందాకలా బొమ్మలు.
చూసాంగా ఇందాక. ఓకే, నెక్స్ట్ ఇవి చెక్స్ ప్యాటర్న్ వచ్చింది.
ఈ చెక్స్ వచ్చేసరికి బ్లౌజెస్ కి ఎక్కువ వెళ్తున్నాయి మేడం.
ఆహా, ఎక్కువ బ్లౌజెస్ తీసుకో.
బ్లౌజెస్ కి బాగుంటాయి మీకు ఎక్కువ.
ఓకే, ఆ పైంది మేడం?
ఇవి వచ్చేసరికి షిబోరి టైప్ వస్తుంది. ఎంబ్రాయిడింగ్ లైట్ గా జెరీ అను లైట్ గా ఎంబ్రాయిడింగ్ వస్తుంది మీకు ఇది.
ఓకే, షిబోరి టైప్ లో వస్తుంది.
ఇవి శారీస్ కి, ఫ్రాక్స్ కి అలా బాగుంటున్నాయి మేడం ఇవి మీకు.
ఓకే, 1stAnniversary సందర్భంగా వీటన్నిటి మీద కూడా మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. సో నెక్స్ట్ fabric చూద్దాం.
ఇవన్నీ వైట్ మేడం మీకు డైబుల్ ఆల్ రౌండ్ మీకు అలా ఆ, ఇవన్నీ ఆ డై కూడా ఉంది మేడం.
ఓకే, ఇవా మనకి డై కూడా ఉందా ఇక్కడ? డైయింగ్ కూడా.
ఉమ్.
ఓకే, ఇప్పుడు మనకి ఏదైనా కలర్ చెప్తే వాటి మీద కలర్ డై చేసేస్తారు.
ఇవన్నీ ప్లెయిన్ చేస్తారు. ఇవన్నీ plain georgette, crepe, raw silk అలా వస్తాయి మేడం. ఇవి వచ్చేసరికి ఆల్ ఓవర్ వర్క్స్ ఇవి.
ఓకే, వైట్ మీద వర్క్స్.
వర్క్స్ ఇవన్నీ. ఇవి వచ్చేసరికి మీకు డిఫరెంట్ వర్క్, ఒకటేమో లంగా ప్యాటర్న్, ఒకటి బ్లౌజ్ ప్యాటర్న్స్ అలా.
ఓకే, అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ ఉన్నాయి. ఓకే, నెట్టెడ్ ఒకటి వస్తుంది.
దీంట్లో ఫోర్ మోడల్స్ ఉన్నాయి వీటిలో అలాగా.
ఓకే, ఇదే fabric మేడం?
రా సిల్క్ మీద బుట్టి వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి ప్యూర్ వస్తుంది మీకు.
బాగుంది, రా సిల్క్, ప్యూర్ రా సిల్క్ వస్తుంది.
ఉమ్.
ఓకే,
ఇది మీటర్ వచ్చేసి మీకు సిక్స్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది మేడం. వాటిల్లో మీకు మోడల్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి.
బాగుందండి ప్యూర్.
ఇదిగోండి, ఇది ఒక బుట్టి వస్తుంది దాంట్లోనే.
అదొక మోడల్.
ఉమ్. బుట్టి మారుతుంది.
అంటే fabric అయితే ప్యూర్ ఉందండి, రా సిల్క్ ప్యూర్ fabric.
ఆ ఇది చినియా పట్టు వస్తుంది.
ఏది ఇదా?
ఉమ్, ఉమ్, ఉమ్.
చినియా పట్టు. ఓకే, లైట్ వెయిట్ ఉంది ఇదైతే.
దాంట్లోనే ఇదిగోండి మేడం, ఇది ఒకటి ప్రింటెడ్ టైప్.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇది ఒకటి టిష్యూ రా సిల్క్ టైప్ వస్తుంది. అది బాగుంటుంది మీకు బ్లౌజెస్ కి.
ఓకే. ఓకే.
ఇదిగోండి మేడం, దాంట్లోనే ఇది ఒక బుట్టి.
రా సిల్క్ లో కల్నేత షేడ్ ఉంది ఇది.
ఇదొకటి ప్యూర్ బాందిని వస్తుంది మేడం.
ప్యూర్ బాందిని. ఓకే.
వాటిలో కలర్స్ ఉన్నాయి. ఇగోండి, దాంట్లోనే ఇది ఒకటి బార్డర్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే. ఇది బార్డర్ టైప్ అండి. మన లెహంగాస్ కి వాటికి స్టిచ్ చేయించి కూడా బాగుంటుంది. ఓకే. వీటిలో కూడా కలర్స్ వస్తాయి.
లెహెంగాస్ కి కలర్స్ వస్తాయి మేడం. అదొకటి. ఇగోండి మేడం, ఇదొకటి బుట్టి మారుతుంది, design మారుతుంది ఫస్ట్ చూపించిన వాటిలో మీకు.
ఓకే. చాలా బాగుందండి. ఇవి ఈ మధ్య బ్లౌజులు కుట్టిస్తున్నారండి.
ఇప్పుడు వర్క్ లేకుండా ప్యూర్
హ్యాండ్ కి వచ్చి ఇలా వస్తుంది, హ్యాండ్ కి వచ్చి ఇలా కట్టింగ్ వస్తుంది.
వేవ్ టైప్ వస్తుంది.
భలే ఉన్నాయి, చాలా బాగుంది.
ఇది ఒకటి పైతానీ స్టైల్ వస్తుంది.
పైతానీ స్టైల్. ఓకే. ఇది మేడం
ఇది ప్యూర్ పిచ్వాయి ప్రింట్ మేడం.
పిష్వాయి ప్రింట్ వస్తుంది. ఓకే. చాలా లైట్ వెయిట్ గా ఉందండి fabric. ఇప్పుడు వీటిలో కలర్స్ కూడా వస్తాయా? ఓకే. మనం చూపించిన వాటిలో ప్రతి దానిలో కూడా కలర్స్ వస్తాయి మనకి.
వస్తాయి మేడం. ఇది పెన్ కలంకారీ.
పెన్ కలంకారీ అంటారా? ఓకే.
ఇగోండి మేడం, ఇది ఒకటి katan tissue.
Next Katan. Okay, katan tissue వస్తుంది. నెక్స్ట్
ఇది ఒకటి దుపియానా పట్టు.
దుపియాన పట్టు అంటారు. ఓకే. సో ఇప్పుడు మనం చూస్తున్న వాటిలో ప్రతి దానిలో కలర్ ఆప్షన్ అయితే ఉంటుందండి.
చూపించండి.
మీరు షాప్ అయితే విజిట్ చేయండి.
ఇగోండి మేడం, ఈ ఒకటి రస్మలై అని ఇప్పుడు కొత్తగా వస్తుంది.
ఓహో, fabric బాగుంది.
ఫాలింగ్ శారీస్
రస్మలై అంటారా? ఓకే. కలర్స్ అన్ని ఇందులో పేస్టల్ షేడ్స్ వస్తాయి కదా?
లైట్ షేడ్స్ వస్తాయి మేడం మీకు అన్ని వీటిలో.
ఓకే. మొత్తం అంతా కూడా వీవింగ్ తో మనకి బుటీస్ వస్తాయండి చక్కగా. చాలా బాగుంది ఇది.
ఇది ఒకటి మేడం, టిష్యూ మీద ప్రింటెడ్.
ఓకే. ఇప్పుడు ఇవి కూడా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయండి. టిష్యూ మీద ప్రింటెడ్ వస్తుంది. ఓకే.
ఇగోండి మేడం, ఇది ఒకటి టిష్యూ మీద లైన్స్.
టిష్యూ మీద లైన్స్. ఓకే. ఇవి శారీస్ కి యూస్ చేయొచ్చండి.
శారీస్కి మేడం.
బాగుంది.
వాటిల్లోనే ఇగోండి మేడం, ఇది ప్లెయిన్.
ఓకే. ఇది ఎంత పడుతుందండి మీటర్?
ఆ మీటర్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుంది మేడం.
త్రీ ఫిఫ్టీ అలా. ఓకే. ఇప్పుడు వీటిలో కూడా కలర్స్ వస్తాయి మనకి. చాలా బాగుందండి fabric అయితే, అసలు చాలా స్మూత్ గా అనిపిస్తుంది. కలర్ కూడా బాగుంది.
ఇగోండి మేడం, ఈ డోలా సిల్క్
డోలా సిల్క్.
కలర్స్. దాంట్లోనే ఇది ఒకటి బాందిని.
ఓ, కలర్స్ బాగుంది. డోలా సిల్క్ లో ఇవి కలర్స్ అండి. ఇది బాందిని, డోలాలో బాందిని వస్తుంది. ఓకే.
ఇది ఒకటి మేడం, బ్రాసో జార్జెట్ వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి
ఓకే.
మీకు.
బ్రాసో
ఆల్రౌండ్ వాడచ్చు, ఫ్రాక్స్ అండ్ శారీస్కి అలా.
ఫ్రాక్స్. ఓకే. వీటిలో కూడా మనకి కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉన్నాయి.
ఓకే. లోపల సాటిన్ కానీ ఏదైనా వేసుకుంటే ఆ లుక్ మారిపోతుంది, మంచిగా ఉంటుంది.
సాటిన్ వేస్తే ఇంకా షైనింగ్ షైనింగ్ వస్తుంది మేడం ఇంకా.
ఓకే.
ఇది దానిలో కలరా? ఇది ఒక కలర్.
దాంట్లోనే ఈ డార్క్ కలర్, అది లైట్ కలర్ మేడం.
బాగుందండి, అసలు భలే ఉంది, నీట్ గా చాలా బాగుంది. వీటిలో కలర్స్ ఉంటాయి మనకి ఏది కావాలన్నా.
కలర్స్ వస్తాయి మేడం.
ఇవి లెహెంగాస్ కి వాటికి బాగుంటాయి కదా ఎక్కువ, శారీస్ కి కానీ లెహెంగాస్ కి కానీ.
అవును మేడం.
ఓకే, నెక్స్ట్ ఇదండి
జార్జెట్ మీద వర్క్ మేడం.
జార్జెట్ మీద వర్క్ వస్తుంది. ఇదంతా చికెన్ కర్రీ వర్క్ అంటారు, అదేనా?
అవును మేడం.
ఓకే, వీటిలో కూడా మనకి కలర్ ఆప్షన్ అయితే ఉందండి.
వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే, ఇది మేడం ఇది రస్మలై శారీ ఉన్నారు కదా.
ఈ రస్మలై శారీ మేడం.
ఓకే, ఇది శారీకి, ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఫ్యాన్సీ బ్లౌజు.
బాగుందండి. ఇది సేమ్ కలర్ తీసుకోవచ్చు, కాంట్రాస్ట్ అయినా తీసుకోవచ్చు కదా.
ఆపోజిట్ కూడా తీసుకోవచ్చు మేడం వాటిలో.
ఓకే, అదే ఇది వీటిని ఏంటంటే లెహెంగాస్ కి కూడా యూస్ చేయొచ్చండి. ఇదంతా యోక్ పార్ట్ తీసుకొని చక్కగా ఈ స్టోన్స్ ఇవి బీట్స్ ఉన్నాయి కదా, ఇది యోక్ పార్ట్ పెట్టేసి చక్కగా లెహెంగాకి ఇది స్టిచ్ చేయించిన చాలా చాలా బాగుంటుంది.
ఇది ఒకటి చికెన్ కర్రీ మీద వర్క్ వస్తుంది మేడం.
ఓకే, fabric అయితే స్మూత్ గా ఉందండి, ఇది చాలా బాగుంది. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి మనకి.
కలర్స్ ఉన్నాయి. ఇగోండి madam.
Full thread work. Okay, next వచ్చేసి ఇవి బ్లౌజెస్ కి ఎక్కువ యూస్ చేస్తున్నారండి. ఇలాగా మనకి design వచ్చింది కదా జిగ్జాగ్ లాగా, వాటిని ఏంటంటే ఇట్లా మనకి హ్యాండ్ కి కూడా ఇలా కట్ లాగా వస్తుంది అనమాట. ఇలా చాలా బాగుంటుంది.
ఇగోండి మేడం సెట్.
ఇది శారీ, ఇది బ్లౌజ్ కదా. ఓకే, సో ఇలా అండి, చాలా బాగుంటది ఇలాంటిది అయితే. నేను చూసాను, చాలా బాగుంది లుక్ అయితే.
మీద కలంకారీ, ఇది ఒక ప్రింట్, అదొకటి.
ఓకే, ఇవి చందేరి మీద కలంకారీ వస్తుంది design. ఓకే, ఇది బ్లౌజ్, ఇది శారీ అట్లా అంటారా?
ఆహా, ఇది అంటే విడివిడిగానే మేడం.
నార్మల్ గానే. ఓకే,
ఇది వచ్చేసరికి యానిమల్స్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసరికి నార్మల్ ఫ్లవర్ ప్రింట్ వస్తుంది.
ఓకే ఓకే,
లేడీస్ కి, బ్లౌజెస్ కి, ఫ్రాక్స్ కి అలాగా సేమ్ సెట్.
ఆహా, ఓకే, ఇద్దరు సేమ్ వేసుకోవాలన్నప్పుడు ఇవి సెట్ బాగుంటుంది. ఓకే, ఇది జార్జెట్, జార్జెట్ మీద mirror work.
జార్జెట్ మీద mirror work Madam. ఈ శారీస్ కి అండ్ ఓనీలకి మీకు అలా యూజ్బుల్ బాగుంటది.
Okay, cut work వస్తుంది, బాగుంటుంది. ఓకే, ఇదైనా బ్లౌజ్ వేయొచ్చేమో కదా, సేమ్ కలర్ తీసుకుని ఇలాంటిది వేస్తే ఇంకా లుక్ బాగుంటుంది, బాగా ఫ్యాన్సీగా ఉంటుంది.
ఫాలింగ్ fabric ఇది ఫ్యాన్సీ లాగా,
Okay, light Dark, ఇంకా కలర్స్ ఉన్నాయి కాబట్టి దీనికి సెట్ అయ్యేది చూసుకోవచ్చు.
light to dark combination. మీకు ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇగోండి మేడం, ఇది ఒకటి కోట సెల్ఫ్ బుటీస్.
కోటా వస్తుంది. ఓకే, కోటా వస్తుందండి ఇది. చక్కగా ఏంటంటే పిల్లలకి ఫ్రాక్స్ కి కానివ్వండి, లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి యూస్ చేయొచ్చు. జార్జెట్ లో ఇది ఫ్లవర్ design వచ్చింది, ఇది ప్లెయిన్ అన్నమాట. అలాగే దీని మీద వర్క్ కావాలన్నా ఇలా వస్తాయి, మిర్రర్ వర్క్ వచ్చింది అనమాట. ఇలా ఉంటాయి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
ఇగోండి దాంట్లోనే ఇది బార్డర్ ప్యాటర్న్ వస్తుంది.
హాఫ్ వరకు design వస్తుంది కదా, ఇదంతా ప్లెయిన్.
బార్డర్ టైప్ వస్తుంది.
ఓకే, బార్డర్ టైప్ లో.
ఇది వచ్చేసరికి మీకు మీటర్ సెవెన్ హండ్రెడ్ అలా పడుతుంది మేడం.
ఓకే, దీనిలో కూడా ఆఫర్ ఉందిగా, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఇది ఒకటి ఆర్గన్జా మీద లక్నో వర్క్ వస్తుంది.
ఫుల్ వర్క్ అండి. ఓకే, ఇదంతా వర్క్ వస్తుంది.
ఇది ఆర్గంజా fabric కదా? ఓకే ఓకే, ఇది ఎంత మేడం?
ఆర్గంజా మేడం. మీటర్ వచ్చేసరికి six fifty madam.
Six fifty. Offer పోను మనకి ఆఫర్ ఇంకా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఇది ఒకటి నెట్ దాంట్లోనే చిప్ వర్క్ వస్తుంది.
ఇది ఫుల్ నెట్. ఓకే, చాలా బాగుందండి ఇదైతే. మొత్తం అంతా చిప్ వర్క్ వస్తుంది. అలాగే పైన కూడా thread work, full thread work అండి. ఇది కూడా మనకి ఓకే.
ఇగోండి మేడం, దాంట్లోనే ఇది ఒకటి బ్లౌజెస్.
ఆహా, దానిలోనే ఇది ఒకటి. ఇదంతా సిల్వర్ కలర్ వీవింగ్, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి అన్నమాట. ఎల్లో అండ్ పింక్ తో మనకి ఫ్లవర్స్ వచ్చాయి.
బనారస్ వస్తాయి.
ఇది బెనారస్ ప్యూర్ వస్తుందా బెనారస్? ఓకే,
ఇవి వచ్చేసరికి మీటర్ మీకు థౌజండ్ అలా పడుతుంది.
ఇదేం fabric madam?
Vichitra silk madam.
Vichitra silk. ఓ భలే ఉంది, విచిత్ర సిల్క్ అంటండి. ఇవి శారీస్ కి బాగుంటాయి, లెహంగాస్ కి బాగుంటాయి. వీటిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ అన్నమాట. నేను కొన్నే చూపిస్తున్నాను, షాప్ ని విజిట్ చేయండి, మెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఇదే fabric ఎంత పడుతుంది madam metre?
Four fifty madam.
Four fifty. మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది ఫోర్ ఫిఫ్టీలో. కలర్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. Next madam
ఇది ఒకటి చిన్న జార్జెట్ Chiniya.
georgette, yeah Chiniya georgette. ఇది దుపటాస్ కి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది జార్జెట్.
ఇది ఒకటి జార్జెట్, షిమ్మా జార్జెట్ వస్తుంది లైట్ గా.
ఓకే,
ఇగోండి మేడం, దాంట్లోనే ఇది ఒకటి వర్క్ టైప్ వస్తుంది ఓనీలకి చున్నీలకి.
అలా కూడా యూస్ చేయొచ్చు. శారీస్ కి బాగుంటుంది, దుపటాస్ కి.
ఇగోండి మేడం, ఇవి ఒకటి చున్నీస్ డిఫరెంట్ గా వస్తుంది.
ఇవన్నీ దుపటాసా?
దుపటాస్ అయ్యో.
ఓకే, ఇది కట్ వర్క్ వస్తుంది. ఓకే,
ఇగోండి మేడం, దాంట్లోనే అదొకటి మిర్రర్ వర్క్, దీంట్లోనే అదొకటి.
మిర్రర్ వర్క్ ఇది. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. ఇదేమో ఇలా వస్తుంది, పర్ల్స్ తో వస్తుంది అనమాట కట్ వర్క్. నెక్స్ట్
ఇది ఒకటి బాందిని టైప్.
ఓకే, ఇది ఆర్గంజా మీద మనకి ఇదంతా వర్క్ వస్తుందండి. ఇది కూడా దుపటాస్ కి బాగుంటుంది, శారీస్ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి చినియా పట్టు మీద ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. చక్కగా చాలా క్లాస్ లుక్ అయితే ఉంటుంది. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది. మేడం ఇవి ఎక్కువ బ్లౌజెస్ కి బాగుంటాయా?
బ్లౌజెస్ కి కుర్తీస్ కి బాగుంటాయి మేడం ఎక్కువ అవి.
టాప్స్ కి. ఓకే, బ్లౌజెస్ కి, కుర్తీస్ కి, టాప్స్ కి వాటికి మనకి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది fabric అయితే. వీటిలో కలర్స్ కూడా చక్కగా ఉంటాయి. లైట్ వెయిట్ వస్తుంది fabric అయితే. design కూడా చక్కగా చాలా నీట్ గా ఉంది. ఓకే, నైటీస్ చూద్దాం ఇప్పుడు. నైటీస్ కూడా చాలా బాగా వెళ్తున్నాయంట. ఇప్పుడు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. చాలా బాగుందండి fabric అయితే.
స్పన్ వస్తుంది మేడం.
స్పన్. ఓకే, వీటిలో కాలర్ నెక్ అలా ఉంటాయండి? కాలర్ నెక్ కూడా వస్తాయా?
కాలర్ నెక్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వస్తుంది.
ఓకే ఓకే, ఇలా వస్తుంది ఈ లుక్ అయితే.
Fabric చాలా చాలా బాగుందండి. ఇప్పుడు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
కోటా శారీస్ మేడం.
కోటా శారీస్.
ఇది వచ్చేసరికి టూ ఫైవ్ నుంచి మేడం స్టార్టింగ్ మీకు.
ఓకే ఓకే
ఇది వచ్చేసరికి ప్యూర్ పైథాని, దాంట్లోనే ఇది చెక్స్ ప్యాటర్న్.
పైతానియా. ఓకే,
అది వచ్చేసరికి నార్మల్ బార్డరు.
నార్మల్ ఇది బుటీస్, ఇది వచ్చి చెక్స్ వస్తుంది. ఓకే,
అవును మేడం.
ఇది బెన్నీ క్రేప్ వస్తుంది కదా?
బెన్నీ క్రేప్ మేడం ఇది.
ఓకే, చాలా బాగుంటదండి బెన్నీ క్రేప్ అయితే. అసలు క్వాలిటీ ఎప్పుడదో ఎప్పటి నుంచో కూడా ఉంది ఇది, చాలా మంది ఇష్టపడతారు. ఇదండి
Pure georgette madam.
Pure georgette వస్తుంది. ఓకే, fabrics బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా శారీస్ చూస్తున్నాం మనము.
శారీస్ ఇవన్నీ. ఇదిగోండి మేడం,
ఓకే, ఇది మేడం ఇది చాలా లైట్ వెయిట్ ఉంది. Dupion digital.
Digital print.
Okay, dupion digital print వస్తుందండి. ఇది పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు బాగుంది.
ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం,
ఓకే, ఇది ఏం fabric వస్తుంది? మష్రూ సాటిన్. బాగుంది, <laughs> పేర్లు భలే ఉన్నాయి కదా. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి.
ఇదిగోండి మేడం.
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది అనమాట, ఇలా వస్తుంది. మష్రూ సాటిన్ అంట.
దాంట్లోనే ఇది ఒక ప్యాటర్న్ మేడం.
ఓకే, దానిలోనే ఇది ఒక కలర్ అండి. కలర్ అలాగే design కూడా చేంజ్ అవుతుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. హ్యాండ్స్ కి ఇలా బార్డర్ వస్తుంది. చాలా బాగుంది.
ఇది ఒకటి ఆర్గన్జా మేడం.
ఇది ఆర్గాంజా. ఓకే, ఆర్గాంజా మీద మనకి thread work bunches box design type లో వచ్చిందండి. ఇది చాలా డిఫరెంట్ ఉంది. ప్యాటర్న్స్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉన్నాయండి.
ఇదిగోండి మేడం, ఇది ఒకటి
ఓకే, ఇదంతా కూడా మనకి వర్క్ వస్తుంది అనమాట. ప్రింట్ ఇది ఇదంతా శారీలో వీవింగ్, దాని మీద మనకి design థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇది ఒకటి tussar print madam.
Okay, tussar print వస్తుంది. చాలా బాగున్నాయండి. చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చూస్తున్నాము. ప్రతిదీ కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. మష్రూ సాటిన్ అంట. వీటిలో కలర్స్ ఇంకా కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
ఇవి ఒకటి ఆర్గన్జా మేడం.
ఆర్గంజా, ఇది కట్ వర్క్. సో మనకి ఇంకా శారీస్ కూడా నెక్స్ట్ మంత్ అయితే ఇంకా బల్క్ లో అయితే స్టాక్ వస్తుంది అంటున్నారు. ఇంకా బాగుంటాయండి. ఇప్పుడు నేను చూపించిన శారీస్ కూడా చాలా కొంచెం వరకే చూపిస్తున్నాను. షాప్ అయితే విజిట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతాయి.